హలో అండి, ఇది సొరచేప. శుభ్రంగా కడిగి ముక్కలు చేసామండి. వీటికి ఇసుక ఎక్కువగా ఉంటుంది, బాగా కడుక్కోవాలండి. వాటర్ పోసి ఉడకబెట్టాలండి. ఇదిగోండి, ఇలా బాగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఒక ముక్క తీసుకొని ఇదిగోండి, తోలు ఇలా వస్తే ఉడికిపోయినట్టు. ఇవి చల్లారేకండి తొక్క తీసుకోవాలి. ఇది చాలామంది తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇలా బాగా తొక్క తీసేయాలి. వీటిని బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. దీంట్లో ఉన్న వాటర్ గట్టిగా పిండేయాలండి. పిండడం వల్ల పిట్ట అన్నది వాటర్ అన్నది లేకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇదిగోండి, ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. బాగా పిండుకొని పొడి పొడిగా చేసుకోవాలి. ఇవి వాటిల్లో ఉండే ముళ్ళులండి. ఇవి కూడా కూరలో వేసుకొని వండుకోవచ్చు. కూరకి కావాల్సినవి అండి: ఉల్లిపాయలు పెద్దవి 2 ముక్కలు, కరివేపాకు, ఒక 8 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ ధనియాలు జీలకర్ర కలిపిన పేస్ట్. ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసానండి. దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుంది. కొద్దిగా జీలకర్ర వేస్తున్నా, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. కూరకి సరిపడా సాల్ట్ వేస్తున్నా. పసుపు అండి. ఈ చేప చప్పగా ఉంటుంది, అందువల్ల కారం ఎక్కువ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఆయిల్ బాగా బయటకు వచ్చింది చూసారు, బాగా మగ్గిందండి. కారం వేస్తున్నాను. బాగా వేగిందండి. ఇప్పుడు పిడిపి వేస్తున్నాను. వేసి బాగా వేపాలండి ఒక 10 నిమిషాలు. బాగా ఫ్రై అయిందండి. కూర చాలా బాగా వచ్చింది. అన్నీ సరిపోయే రుచిగా ఉన్నాయి. సొరపిట్టు రెడీ అయిందండి. Please subscribe. Thanks for watching.